వర్షాకాలంలో పశువులలో పలు వ్యాధులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని రాజాం పశువైద్య సంచాలకులు జయప్రకాష్ లోకల్ ఎయిటీన్కి వివరించారు. వర్షాకాలంలో ముఖ్యంగా పశువులకు గొంతు వ్యాపు, జబ్బు వ్యాపు వంటి వ్యాధులు వస్తాయని ఆయన తెలియజేశారు. ఈ వ్యాధులు వచ్చేటప్పుడు పశువులు ఒక గంట వ్యవధిలో మరణించే అవకాశం ఉందని ఆయన తెలియజేశారు. ఈ మరణాలు సంభవించకుండా ఉండాలంటే ముందుగా మే నెలలో కానీ జూన్ నెలలో కానీ వ్యాధి నిరోధక టీకాలు వేయించుకోవాలని ఆయన వెల్లడి చేశారు. తడిసిన గడ్డి భూ తడిసిన గడ్డి బీడు భూముల్లో మేత మేయడం వలన అజార్త వ్యాధి వచ్చే అవకాశం ఉందని ఆయన తెలియజేశారు. ఆ వ్యాధి వచ్చేటప్పుడు పశువుల పొట్ట ఉబ్బడం, పశువులు పారుకోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయని ఆయన తెలియజేశారు. వెంటనే దగ్గరలో ఉన్న పశు వైద్యులను సంప్రదించి సరైన చికిత్స చేయించాలని ఆయన తెలియజేశారు. పాలిచ్చే పశువుల్లో పాల జ్వరం వచ్చే అవకాశం కూడా ఉందని తెలియజేశారు. సన్నజీవాలైనటువంటి గొర్రెలు, మేకలలో వర్షాకాలంలో చిటుకు వ్యాధి, PPR వ్యాధులు ఎక్కువగా వస్తాయని ఆయన తెలియజేశారు.
డాక్టర్ జయప్రకాష్, సహాయ సంచాలకులు, ప్రాంతీయ పశు వైద్యశాల, రాజధాని విజయనగరం జిల్లా. ఇటు వర్షాకాలం పశువుల్లో వచ్చే వ్యాధుల గురించి మనం ఇప్పుడు ప్రస్తుతం మాట్లాడుకున్నాం. వర్షాకాలం పశువుల్లో గొంతువాపు, జబ్బవాపు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. వాటికి ఏంటంటే మే నెలలో కానీ జూన్ నెలలో కానీ ముందుగానే వ్యాధి నిరోధక టీకాలు వేయించుకుంటే వాటిని నిరోధించవచ్చు. ఒకవేళ టీకాలు వేయించుకోకుండా ఆ జబ్బులు కనిపించినట్టయితే వెంటనే ఆలస్యం చేయకుండా గంటల వ్యవధిలో అవి చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే సమీప పశు వైద్యాధికారిని సంప్రదించి వైద్యం చేయించుకోవాలి. అదేవిధంగా మనకి ఈ వర్షాకాలం తడిసిన గడ్డి, తడిసిన బీడు భూముల్లోని మేయడం వల్ల ఎక్కువగా అజీర్తి వ్యాధి కూడా వచ్చే అవకాశం ఉంది. అజీర్తి వ్యాధి వచ్చినప్పుడు పొట్ట ఉబ్బి, పారుడు ఇలాంటివి కనిపిస్తే దానికి వెంటనే సమీప పశు వైద్యాధికారిని సంప్రదించి వైద్యం చేయించుకోవాలి. అలాగే మనకి పాల జ్వరం కూడా, పాలిచ్చే పశువుల్లో పాల జ్వరం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దానికి కూడా పశు వైద్యాధికారిని సంప్రదించి వైద్యం చేయించుకుంటే వ్యాధి తగ్గిపోతుంది. అలాగే చిన్నజీవాలు గొర్రెలు, మేకల్లో వర్షాకాలం చిటుకు వ్యాధి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. దానికి కూడా జూన్ నెలలో ముందస్తు టీకాలు వేయించుకుంటే నివారించవచ్చు. అలా కాకుండా ఒకవేళ వ్యాధి కనిపించినట్టయితే సమీప పశు వైద్యశాలలో సంప్రదించి చికిత్స తీసుకుంటే వ్యాధి నివారించవచ్చు. అలాగే PPR కూడా గొర్రెలకి, మేకలకి వచ్చే అవకాశం ఉంటుంది. PPR కూడా ఫిబ్రవరి, మార్చి నెలలో ముందస్తు వ్యాధి నిరోధక టీకాలు వేయించుకుంటే ఆ వ్యాధి రా వచ్చే అవకాశం తక్కువ. ఇది కాకుండా మనకి ఈ వర్షాకాలం బీడు భూముల్లో నత్తగోళ్ళలో కలిసిన గడ్డి తినడం వల్ల గొర్రెల్లోని మేకల్లోని ఈ లివర్లో జలగ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. జలగ వ్యాధి వచ్చినప్పుడు పశువులు మూడు రోజుల పాటు జీవాలు పారుకొని నీరసించి చనిపోతాయి. వాటికి వెంటనే మనకి జలగ వ్యాధి నివారణ మందులు పట్టినట్టయితే గొర్రెలు మరణాల బారిన పడే అవకాశం తక్కువ ఉంది.